సీతాదేవి ఇలాగా రావణాసురుడి దగ్గరికి వెళ్ళింది కదా.
స్వామీజీ.
ఈ వెళ్ళిన ఘట్టం గురువులు చెప్పారు. ఆ చెప్పే సన్నివేశం చూడండి ఎలా చెప్పారంటే, రాముడు ఇలా వెళ్ళిపోయాడు, లక్ష్మణస్వామి రాముడి కోసం వెళ్ళాడు, సీతమ్మ ఒక్కతే ఉంది, దశకంఠుడు అక్కడికి వచ్చాడు, సీతమ్మని చేపట్టి తీసుకుపోతున్నాడు లంకకి అనగానే వినే పిల్లవాడు ఒక్కసారి లేచి ఆ కులశేఖరుని ఆ ఆ మహానుభావుడు వెంటనే ఆయన ఏం చేశారంటే ఆ గుర్రం వేసుకుని కులశేఖరులు బయలుదేరి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్తున్నారు అనగానే, నా సీతమ్మ ఒక్కతే ఉంది, రాముడు లేడు, లక్ష్మణుడు లేడు, ఆ జనస్థానానికి వెళ్ళి ఆ రావణాసురుడి శిరస్సును నేను ఖండిస్తా అని గుర్రం వేసుకుని వెళ్ళిపోతున్నాడు ఆయన. వెళ్ళిపోతుంటే అక్కడ పెద్ద సముద్రం ఉంది, లంక వైపు తీసుకెళ్ళిపోయాడని తెలిసింది కదా, ఆ సముద్రం వైపు సముద్రం నుంచి వెళ్ళిపోతున్నట్ట. వెళ్ళిపోతుంటే కొంత దూరం ఆ గుర్రం కూడా వెళ్ళిపోతుంది. వెళ్తుంటే అక్కడ రాముడు సాక్షాత్కరించేట వారికి. సీతాదేవిని ఇలా పెట్టుకుని ఒళ్ళో పెట్టుకున్న రాముడు ఆయనకి కనిపించారు అని ఒక ప్రతీతి చెప్తారు. రెండు పెద్దలు, నానా కులశేఖర సీతమ్మ వచ్చేసింది, రావణాసురుడిని రాముడు సంహరించాడని చెప్పగానే ఖడ్గం తీసేసి బతికిపోయాడు అని. అంటే చిన్న పిల్లవాడు ఆయన విని కులశేఖరులు అనే మహానుభావులు రాజు ఎంత అభినివేశాన్ని చూపారు చూడండి. ఇది కదా కావాల్సింది.